Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని ఇప్పటికే చాలా మంది మన తెలంగాణలో ఉన్న వారు అయితే ఆసరా చేయూత పథకం గురించి ఎదురైతే చూస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే చేయూత పథకం అనేది మన తెలంగాణలో ఉందా మరి లేదా అని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం అవుతుందో దీని ద్వారా ఎంతమంది మన పెన్షన్దారులకు డబ్బులు అయితే వస్తున్నాయి, అదేవిధంగా ఈసారి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల అవుతాయా మరి అవ్వని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజు నుంచి వస్తున్నాయి, మన చేయూత పథకం ద్వారా డబ్బులు పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకి 2026 సంవత్సరం నుంచి చేయూత పథకం పైన మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త ఈరోజు అందించడం అయితే జరిగిందండి. జనవరి 27వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏదైతుందో దీన్ని అమలు చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు అయితే చూపిస్తుందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుందని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అడుగుతున్నారు. సో ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఒంటరి మహిళలకు, వృద్ధులకి 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు కాంగ్రెస్ అధికారం వచ్చిన 100 రోజుల్లోనే డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ఇప్పటికే 2 సంవత్సరాలు అయితే పూర్తి అయితే చేసుకుంది. మరి డబ్బులు ఎప్పుడు విడుదల అవుతాయంటే ఈ జనవరి చివరి దశ నుంచి మనకైతే 30 తారీఖు 31 తారీఖు ఏదైతే ఉందో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా నేరుగా గతం నుంచి పొందుతున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందచేసి గతం నుంచి ఏదైతే అకౌంట్లో అయితే డబ్బులు పొందుతున్నారో అదే అకౌంట్లో వచ్చేసి డబ్బులు వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందని ఈ రోజున మనకి క్లారిటీగా అర్థం అవ్వడం అయితే జరిగిందండి. సో మన మంత్రి సీతక్క గారు కూడా ఇదే విధంగా అయితే చెప్తున్నారు. మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందా లేదా, మరి 50 సంవత్సరాల 56 సంవత్సరాలు అడుగుతున్నారండి. సో గతం నుంచి 56 58 సంవత్సరాలు నిండిన వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే వచ్చాయి కదా. అదే విధంగా కూడా ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ఒంటరి మహిళలకి, వృద్ధులకి డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే అందచేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ నెల చివరి దశ నుంచి మీకు పెన్షన్ వచ్చిన తర్వాత 4016 రూపాయలు వచ్చాయా, అలాగే 6016 రూపాయలు వచ్చాయా ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తర్వాత చెప్పండి, ఓకేనా? సో thank you అండి.